హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పునుగులు అండి. బండి మీద దొరికే స్ట్రీట్ స్టైల్ పునుగులు, చల్ల పునుగులు ఏదైనా అనుకోవచ్చు అండి. ఇలా పునుగులు వేసుకుందంటే చాలా బాగుంటుంది. అయితే ఇది ఏ పిండితో వేసానంటే, నేను ముందు రోజు ఇడ్లీ చేశానండి. ఇడ్లీ చేయంగా మిగిలిన ఇది పిండి అండి. ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయింది. ఏం చేయాలి అని అనుకుంటే అందులో ఒక కప్పు నేను ఇలా మైదా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకున్నాను. తర్వాత కొంచెం అంటే కొంచెం వంట సోడా, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కరివేపాకు, ఉప్పు, కారం వేసి పిండి ఇలా కలుపుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం మనం పునుగులు వేసుకోవడానికి ఎలా అయితే ప్యాటర్న్ ఉంటుందో అలా కలుపుకోవాలండి. అయితే ఇడ్లీ పిండి మిగిలిపోతే నెక్స్ట్ డేకి మళ్ళీ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా క్రిప్సీగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసాం కాబట్టి క్రిప్సీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఏముండే క్రిప్సీగా క్రంచీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం కారం, సాల్ట్ ఇలా వేసుకొని కొంచెం జీలకర్ర అన్నీ వేసుకున్నప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఇలా ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న పునుగుల్లాగా వేయండి. ఎప్పుడైనా కొంచెం కొంచెం తీసుకొని చిన్న పునుగుల్లాగా వేసుకుంటే లోపల కూడా మంచిగా డీప్ ఫ్రై అయిపోయి క్రంచీ క్రంచీగా క్రిప్సీగా వస్తాయి. ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు పకోడీ, మిర్చి బజ్జీ కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని కాంబినేషన్ పల్లి చట్నీ కానీ, టమాటా చట్నీతో కానీ, లేకపోతే ఇవేమీ లేకపోయినా టమాటా సాస్ ఉంటుంది కదండి ఇంట్లో, దాంతో తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.